హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక బెస్ట్ స్పెషల్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత. సో నేనైతే మా రూట్స్ని ఎత్తుక్కుంటూ ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఇప్పటికీ చాలామంది ఆల్రెడీ తిరిగేస్తున్నారు, అయినా కూడా నేనైతే ఫస్ట్ టైం రావడం, నేను ఎప్పుడు ఇక్కడికైతే రాలేదు ఈ ప్లేస్కి. సో వచ్చాను అండ్ ఒక టికెట్ అయితే తీసుకున్నాను, లోపలికైతే వెళ్ళి చూసాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఏంటనేసి అనుకుంటున్నారా? సో మా ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చేసా భద్రాచలం. చాలా అంటే చాలా బాగుంది. టెన్ రూపీస్ టికెట్ పెట్టుకొని అండ్ నేనైతే ఈ టూర్ని అయితే సూపర్ సక్సెస్గా చేసాను. దాంతోపాటు మా చెల్లి కూడా అయితే రావడం జరిగింది. హారిక, హారిక హాయ్ చెప్పు. హాయ్. మా చెల్లి హారిక ఇక్కడే బీసీఎంలో ఉంటారు. సో నేనైతే ఇప్పుడు నైట్ టైం సెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చాము ఇద్దరం కలిసి మ్యూజియం చూద్దామని. సో ప్రెసెంట్ అయితే మనం మ్యూజియం దగ్గరే ఉన్నాము. సో లోపలికి వెళ్ళినప్పుడైతే చాలా అంటే చాలా థ్రిల్లింగ్ అనిపించింది ప్రతి ఒక్క విషయం కూడా. ఎందుకంటే ఇప్పుడు మా ట్రైబల్స్ జీవన విధానం కానీ కల్చర్ కానీ అంతా కూడా కనుమరుగైపోతుంది. అలాంటి దాన్ని కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇక్కడ మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వడం కానీ చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఇలా చెప్పడం కాదు కానీ మీకే చూస్తే అర్థమైపోతుంది. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది తప్పకుండా విజిట్ చేయాలి. ఫుల్ వీడియో చూడండి, చూసిన తర్వాత మా వీడియో నచ్చితే ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే షేర్ కూడా చేయండి. Thank you so much.
ఈరోజు వీడియో చాలా స్పెషల్. మనం normally temples, water falls, tourist spots మాత్రమే చూసాం. కానీ ఈరోజు మనం మన రూట్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది భద్రాచలంలో ఉన్న Tribal Museum. ఇక్కడ మన గిరిజనుల సోదరుల జీవితం, సంస్కృతి, సంప్రదాయాలు అన్నీ ఒకే చోట కనిపిస్తాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, నాలెడ్జ్ అండ్ రియాలిటీ కూడా ఉంటుంది. భద్రాచలం అంటే మనకి మొదట గుర్తొచ్చేది శ్రీ సీతారాములు. కానీ ఈ ప్రాంతంలో గిరిజన సంస్కృతి కూడా చాలా ముఖ్యమైనది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఎన్నో ట్రైబల్ కమ్యూనిటీస్ ఇప్పటికీ నివసిస్తున్నాయి. వాళ్ళ జీవన విధానాన్ని ఫ్యూచర్ జనరేషన్కి చూపించడానికే ఈ ట్రైబల్ మ్యూజియంని నిర్మించారు. అంతేకాదు, మ్యూజియంలోనికి వెళ్ళగానే ఒక కామ్ ఫీలింగ్ అయితే వస్తుంది. మన స్టేట్లో గోండ్స్, కోయాలు, కొండరెడ్డిస్, కొండ కోయాలంటూ ఇలా ఎన్నో గిరిజన తెగలు ఉన్నాయి.
వీళ్ళంతా కూడా అడవులపై ఆధారపడి జీవించారు. నేచర్ వాళ్ళకి మదర్ లాంటిది. మోడర్న్ ఎడ్యుకేషన్ లేకపోయినా సర్వైవల్ స్కిల్స్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్. ఇక్కడ కనిపించేవన్నీ చెక్కతో చేసిన హ్యాండ్ క్రాఫ్ట్స్ అయితే కాదు. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఆదివాసీ గిరిజన ప్రజలందరూ కూడా దైవంగా భావించే దైవాలు. ఇక్కడ కనిపిస్తున్న ఒక్కొక్క దైవం కూడా ఒక్కొక్క తెగను రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. ప్రతి తెగకు సంబంధించి ఒక యూనిక్ కల్చర్ అయితే ఉంటుంది. నిజం చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ మన నేచర్ని కాపాడేది కూడా మన ఆదివాసీ గిరిజన ప్రజలు మాత్రమే. ఆదివాసీ కళ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. డ్యాన్స్ వాళ్ళ ఎంటర్టైన్ మాత్రమే కాదు, సెలబ్రేషన్, వార్షిప్, యూనిటీ సింబల్గా ఉంటుంది. ఇక్కడ గోడలపై వేసే పెయింటింగ్స్ వాళ్ళ స్టోరీస్ని చెప్తాయి. టెక్నాలజీ లేకుండా నేచర్ని అండర్స్టాండ్ చేసి జీవిస్తారు.
ఇప్పుడు మా Tribal lifestyle ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఇక్కడ మీరు చూస్తున్న ఇల్లు మట్టితో, వెదురుతో, తాటాకులతో నిర్మించబడతాయి. ఏసీ ఉండదు, ఫ్యాన్ ఉండదు, కానీ లోపల టెంపరేచర్ మాత్రం కూల్గా ఉంటుంది. ఇక్కడ వేస్ట్ అనేది ఏది ఉండదు. Everything is reusable.
తెలుసా వడ్ల గుమ్మి. మేము పండించుకున్న వడ్లన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసుకుంటాం. అప్పట్లో స్టోరేజ్ అంటే యూజ్ చేసుకోవడానికి వడ్ల గుమ్మి ఇలా ఉండేది. మొత్తం కూడా వెదురుతో చుట్టేసి ఆ తర్వాత మట్టితో దాన్ని అలికేసి పైన తాటాకులతో అయితే కప్పేశారు. ఇది మా స్టోరేజ్. అండ్ ఇవన్నీ కూడా అదే ఎద్దుల బండి. ఇప్పుడు ఇప్పుడైతే మనకి ఇప్పుడున్న జనరేషన్ కి మా లోకల్లో ఎద్దుల బండి కూడా చాలా రేర్ గా చూస్తున్నాం. నేను ఒక ట్రైబ్ నే గాని మా ఊర్లలో కూడా ఎద్దుల బండి మొత్తం కూడా వెళ్ళిపోయినాయి. ఇంకా ఎద్దుల బండ్లు అయితే కనిపిస్తున్నాయి. ట్రైబల్స్ ఎక్కువగా పిండి దంపుకోవాలన్నా వడ్లు దంపుకోవాలన్నా దీన్ని యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనకి ఊర్లలో ప్రతి ఒక్క ఊర్లో ఏంటి పెద్ద పెద్ద రైస్ మిల్లులు వచ్చేసినాయి, గ్రైండర్లు వచ్చేసినాయి, మిక్సీలు వచ్చేసినాయి. కానీ అప్పటిలో ఇదే మాకు గ్రైండర్, మిక్సీ ఇదంతా. కర్రీ కూడా వెళ్ళాం కదా లాస్ట్ వీడియోలో మీకు మేకల పాక అయితే చూపెట్టా. సో అది ఇలానే ఉంటది సేమ్, బాగుంది కదా. సో నెక్స్ట్ ఇంకా మీకు కోళ్ళు కూడా ఎలా గూడు కడతారో చూపిద్దాం. ఇదిగోండి, కోళ్ళ కోసం పక్షుల కోసం అయితే ఇలా గూడు అయితే కడతారు. చాలా అంటే చాలా బాగుంటది చూడడానికి. మ్యూజియం లో చూస్తున్నాం కానీ మనం లైవ్ లైవ్ లో చూస్తే ఇంకా చాలా బాగుంటది. ఎందుకంటే అప్పుడు అక్కడ పక్షులు కోళ్ళు అన్ని ఉంటాయి కాబట్టి.
ఆయిల్ని నేచురల్గా తీయాలంటే అదిగో నేచురల్ గానుగా. సో ఇక్కడైతే పశువులను కట్టేసి ఆయిల్ అయితే తీస్తారు. అదే విధంగా ఇక్కడ ప్రతి గోడకి మా ట్రైబ్కి సంబంధించిన పెయింటింగ్స్ అయితే ఉంటాయి. ప్రతిసారి మా కల్చర్ని అండ్ మా లైఫ్ స్టైల్ని రిప్రజెంట్ చేసేలానే ఉంటాయి. ఇప్పుడు మా ట్రైబల్స్ వచ్చేసి హ్యాండ్ క్రాఫ్ట్స్ అండ్ ఆర్నమెంట్స్ అయితే చూసేద్దాం రండి. మీ అందరికీ తెలుసు మా ట్రైబల్స్ ఎక్కువగా అడవిలో దొరికే కూరగాయలు, దుంపలు అండ్ మిల్లెట్స్ ఇవే మెయిన్గా ఫుడ్గా తీసుకుంటారని. కెమికల్స్ లేని ఫుడ్డే వాళ్ళ ఆరోగ్యానికి ప్రధాన కారణం. మనం ఇప్పుడు హెల్త్ కోసం వెతుకుతున్న ఫుడ్ వాళ్ళకి సెంచురీస్ నుండే దొరుకుతుంది.
చిన్నపిల్లల్ని పడుకోబెట్టి ఊపారు.
ఇది మన కోళ్ళు కప్పేసి
ఊత.
ఆ ఊట. ఇది మంచం, పూర్వకాలం మంచం, ఇప్పుడు లేవు.
ఇక్కడైతే మొత్తం కూడా వెదురుతో చేసిన ఆర్నమెంట్స్ అయితే ఉన్నాయి చూడండి. బుట్టలు, చాటలు, ఏమేమో ఉన్నాయి. వీటి పేర్లు అంతా తెలీదు. సో మీకు పేర్లన్నీ కావాలంటే ఇక్కడ విత్ ఫొటోస్ తో ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి, ఏదైనా తెలుసుకోవచ్చు. సో మొత్తం కూడా వెదురుతోనే చేస్తారు. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి. నార్మల్ గా ఇంటి దగ్గర నుండి చూస్తే మనకి ఇన్ని అని అర్థం కాదు. సో మ్యూజియంకి వచ్చి చూస్తుంటే ఇన్ని ఆర్నమెంట్స్ క్రియేట్ చేయొచ్చు అనేసి ఉంది.
ఇవి మన
ఇవి చూసారా, ఇవైతే గరిటెలు అనమాట. ఇవన్నీ మొత్తం కూడా తాటికల్లుకి ఉపయోగిస్తారు. మొత్తం కూడా ఆనపకాయలు అయితే ఉంటాయి కదా, అవి ముదిరిపోయిన తర్వాత ఇట్లా అయితే క్రియేట్ చేస్తారనమాట.
ఇవి కూడా మన కళ్ళు తాగడానికి, కళ్ళు తాగడానికి ఉపయోగిస్తారు.
ఇవేమో కళ్ళు తాగడానికి ఉపయోగిస్తారు. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఇందులో ఉంటాయి. సో ఇవే ఇవి ఎందుకంటే కళ్ళు తాగడానికి ఉపయోగిస్తారు, వాటిని ఫిల్టర్ చేయడానికి బాగుంటది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే గుడిసె అయితే ఉంది. సో ఇక్కడ కొన్ని వస్తువులు, సింపుల్ లైఫ్ స్టైల్ అన్నమాట.
ఈ మన ఆదివాసీ కొమ్ములు.
ఇవి ఇంకా పురాతన వస్తువులు. ఇవి చూసారా, కొమ్ము డ్యాన్స్ చేయడానికి, కొమ్ము కోయ డ్యాన్స్ అలాగా.
ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క చిన్న వస్తువు కూడా మా ట్రైబల్స్ లైఫ్ స్టైల్ని ఎంత సింపుల్గా ఉంటుందో రిప్రజెంట్ చేస్తాయి. అంతేకాకుండా మేము వేసుకునే దుస్తులు కూడా మా కల్చర్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. ఆర్నమెంట్స్ ఎక్కువగా బీడ్స్ అండ్ సిల్వర్ సీడ్స్తో మాత్రమే తయారు చేస్తారు. ప్రతి ఒక్క ఆర్నమెంట్కి ఒక మీనింగ్ ఉంటుంది. ఎలా అంటే స్టేటస్, ఇయర్స్, ట్రైబల్ ఐడెంటిటీతో పాటు ఒక ఒక్కొక్క ఆర్నమెంట్కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది.
నువ్వు ఆడుకున్నావు చెల్లి?
ఆడుకున్నాను చిన్నప్పుడు, వన్ ఇయర్ నడక నేర్చుకోవడానికి.
అవును, చిన్నప్పుడు ఆడుకున్న బండి ఇది. ఇదైతే మా కోయ ట్రైబ్స్ కి అయితే సంబంధించింది.
అలుకుతారు.
సో ఇక్కడ మా లైఫ్ స్టైల్ ఎలా ఉండేది అనేది మొత్తం కూడా ఫొటోస్ లో అయితే ఉండేది. అండ్ మన వీడియోస్ లో అయితే లైవ్ లో చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎలా ఉందో లైఫ్ స్టైల్, చేపలు పట్టడం కానీ, బియ్యం చెరగడం కానీ, ఇంకా ఇదైతే దేవత అంటే పండగలు చేస్తాం కదా పండగలు చేస్తాం కదా కొలుపులు, ఇంకా పేను పండు అనేసి.
అలికి అలికి
సో ఇవి వాటికి సంబంధించి ఇంకా మేము పండించే పంటలు కొయ్యడం కానీ అండ్ చేసే పండగలు అవన్నీ, పెళ్ళి మ్యారేజ్లు అన్ని వాటి గురించి కూడా ఇక్కడైతే ప్రజెంటేషన్ ఇచ్చారు. అండ్ మనకి సబ్ కాస్ట్లు, ఎస్టీలు సబ్ కాస్ట్లు ఉంటాయి కదా, వాటికి సంబంధించి కూడా అన్ని ఇక్కడైతే ఇలా వేశారనమాట. సో మొత్తం నాయక్ పోడు, కొండారెడ్డి, ఇక్కడ ఇలా ఉంటది ప్రజెంటేషన్, చాలా బాగుంది.
ఇప్పుడైతే మా ఫెస్టివ్ కల్చర్స్ అయితే చూపిస్తాను, ఏమేమి యూజ్ చేస్తారో. సో మా ఫెస్టివ్స్ ఎలా ఉంటాయో మొత్తం కూడా చూపిస్తా రండి. ఇప్పుడు మనం ఫెస్టివల్ రూమ్కి అయితే వెళ్తున్నాం. ఓకే, ఇక్కడైతే మా ట్రైబల్స్ అయితే జరుపుకునే ప్రతి ఒక్క ఫెస్ట్ గురించి అయితే ఇక్కడ మంచిగా ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి చిన్న పండుగ మేము ఎంత సెలబ్రేట్ చేసుకుంటామో సో వాటి ప్రజెంటేషన్ అయితే ఇక్కడ అంత మంచిగా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. అంతేకాకుండా తెలియని వాళ్ళు వస్తే ఇక్కడ ఏ పండుగ గురించి, ఏ పండుగ ఎలా జరుగుతుందో కూడా ఇక్కడైతే మనకి ప్రతి ఒక్కటి కూడా ఇలా నోట్ చేసి పెట్టేసి ఉంటది గోడలకి. సో మీరు ఇక్కడ చదివి తెలుసుకోవచ్చు మా ఫెస్టివల్స్ ఎలా జరుగుతాయి ఏంటి అనేది. అంతేకాకుండా మన ఛానల్లో కూడా వస్తూ ఉంటాయి వీడియోస్. మన అంటే మా ట్రైబల్స్ గురించి జరిగే ప్రతి ఒక్క ఫెస్ట్ గురించి నేనైతే పోస్ట్ చేస్తూనే ఉంటాను.
స్టూడెంట్స్కి, ఫ్యామిలీస్కి ఇది లివింగ్ క్లాస్ రూమ్ లాంటిది. ఒక్కసారి వచ్చినా మన థింకింగే మారిపోతుంది. భద్రాద్రికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. And culture and travel videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మన వీడియోస్ మిస్ అయిపోతారు. మళ్ళీ ఇంకొక మీనింగ్ఫుల్ వీడియోతో కలుద్దాం. Thank you so much and thank you for watching.